పేద ప్రజల హక్కుల కోసం తమ ప్రాణాలని అర్పించినటువంటి సిపిఎం పార్టీ నాయకులు కామ్రేడ్ మహబూబ్ పాషా, కామ్రేడ్ నరహరి గార్ల 36వ వర్ధంతి సభ ఈ అక్టోబర్ 26న ఇబ్రహీంపట్నంలోని అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ వర్ధంతి సభలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. కామ్రేడ్ పాషా, నరహరి గారు ఈ ప్రాంతంలో వందల ఎకరాల భూములను పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక కుల వివక్షకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయడం అనేది జరిగింది. ఈ ప్రాంతంలో చదువుకునే విద్యార్థులకు జూనియర్ కళాశాల కావాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ ప్రాంతంలో ఇబ్రహీంపట్నంలో జూనియర్ కళాశాల తేవడం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క ఆ కామ్రేడ్స్ యొక్క పోరాటం వలన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలకు లబ్ధి చేకూరడం అనేది జరిగింది. కాబట్టి అట్లాంటి అమరవీరులను స్మరించుకోవడం, వారి యొక్క ఆశయాలను సాధించడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కర్తవ్యం. కాబట్టి రేపు ఆదివారం జరిగే వర్ధంతి సభకు పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల నుంచి ప్రజలు తరలి వచ్చి ఈ వర్ధంతి సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.